ఆర్టీసీలో మెడికల్ అన్ఫిట్ కారణంగా ఉద్యోగాలు కోల్పోయిన వారికి ప్రభుత్వం పూర్తి మద్దతు అందజేస్తుందని ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు హామీ ఇచ్చారండి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారితో చర్చించి తగిన న్యాయం చేయిస్తామని తెలిపారు. రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో అనారోగ్య సమస్యల కారణంగా ఉద్యోగాలు కోల్పోయిన వారు, అలాగే మరణించిన ఉద్యోగుల కుటుంబ సభ్యులు మంగళవారం ఆర్టీసీ ప్రధాన కార్యాలయంలో చైర్మన్ను కలిసి వినతి పత్రాలు సమర్పించారు. ఈ ఉద్యోగుల్లో డ్రైవర్లు, కండక్టర్లు, గ్యారేజీ కార్మికులు ఉన్నారు. ఉద్యోగ సమయంలో తీవ్ర అనారోగ్యం, ప్రమాదాలు, వికలాంగత కలగడం, కంటి, హృదయ, కిడ్నీ వంటి వ్యాధుల కారణంగా కొందరు ఉద్యోగాలు కోల్పోగా మరికొందరు మృతి చెందారు. వీరి సమస్యలను గత ప్రభుత్వానికి వివరించినప్పటికీ పట్టించుకోలేదని కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయాన్ని సావధానంగా విన్న చైర్మన్ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి తగిన న్యాయం జరిగేలా చూస్తామని హామీ ఇచ్చారు. ఈ సమస్యను సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకెళ్లి త్వర త్వరగా పరిష్కారం చేయిస్తామని తెలిపారు. ఉద్యోగుల సమస్యలపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. ఉద్యోగులకు మధ్యంతర భృతి ఇవ్వాలని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు షేక్ అబ్దుల్ రజాక్ డిమాండ్ చేశారు. మంగళవారం ఓ ప్రకటనలో ఆయన మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన వెంటనే మధ్యంతర భృతి ప్రకటిస్తామని కూటమి ప్రభుత్వం తమ మేనిఫెస్టోలో హామీ ఇచ్చిందని గుర్తు చేశారు. అయితే ఎనిమిది నెలలు గడిచినా మధ్యంతర భృతి ప్రకటించకపోవడం నిరాశ కలిగిస్తుందని చెప్పారు. తక్షణమే ఐఆర్ ఇంటరిమ్ రిలీఫ్ ప్రకటించి పన్నెండవ పే రివిజన్ కమిషన్ను నియమించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్లో ఉన్న సమస్యలను త్వరగా పరిష్కరించాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ప్రభుత్వం ఈ అంశాలను పరిగణలోకి తీసుకొని వీలైనంత త్వరగా నిర్ణయం తీసుకోవాలని ఉద్యోగుల తరపున విజ్ఞప్తి చేయడం జరిగింది.